అక్కయ్య, మా బ్లౌజెస్ స్టిచ్ చేశారా?
అయిపోయాయిరా.
ఇవ్వరా?
తీసుకెళ్తారా?
తీసుకెళ్తాం, ఇవ్వరా?
ఓకేరా, తీసుకోండి. ఇదిగోరా.
బిల్ ఇంటికి వెళ్ళాక పే చేస్తా.
ఫోన్పే చేస్తావారా?
చేసేస్తా.
అవునా, చేసేయరా మరి, మర్చిపోకు కొంచెం.
ఓకే, చేసేస్తా.
ఓకేరా. అయ్యో, నిన్న సుజాత వాళ్ళు బ్లౌజెస్ తీసుకెళ్ళారు, ఫోన్పే చేశారా? చూద్దాం, ఒకసారి కాల్ చేద్దాం. హలో, నిన్న బ్లౌజెస్ తీసుకెళ్లారు కదా అండి, మనీ పే చేస్తా అన్నారు, ఫోన్పే ఇంకా చేయలేదు. అవునా, ఓకే ఓకే, పర్లేదండి. అదే కానీ నాకు కొంచెం అవసరం ఉన్నాయి, కొంచెం చేయరాదండి? అలా ఏం లేదండి, మీరు తెలిసిన వాళ్ళే. అయ్యో అయ్యో, అలా ఏం అనుకోకండి. చేయండి. ఓకే అండి, ఓకే, అలా ఫీల్ ఏం కాకండి. ఓకే అండి. అయ్యో, చూసారా అండి, నేను బ్లౌజెస్ నిన్న స్టిచ్ చేసాము, అన్నీ కంప్లీట్ చేసి ఆల్రెడీ అవి చాలా వాళ్ళు అర్జెంటుగా కావాలని ఇచ్చారు. అయినా కూడా నైట్ అవుట్ అయినా కూడా నైట్ 10 వరకు స్టిచ్ చేసి ఇచ్చాము. ఇస్తే ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్పే చేస్తా అన్నారు. ఇప్పుడు ఫోన్ చేస్తేనేమో మేము ఏమైనా తెలియని వాళ్ళమా, ఎక్కడికైనా వెళ్తున్నామా, ఫోన్పే చేస్తా అన్నాం కదా, ఎందుకు కాల్ చేస్తున్నారు అని ఫోన్ చేస్తే ఫీల్ అవుతున్నారండి. కొంచెం మాకు కూడా రెంట్ పే చేయాలి, వర్కర్స్కి ఇవ్వాలి, ఇలాంటివి ఉంటాయి కదా అండి. కూడా రెంట్ పే చేయాలి, వర్కర్స్కి పే చేయాలి, ఇలాంటి ఖర్చులు మాకు కూడా ఉంటాయి కదండి. ఇంకొక విషయం అండి, ఎవరైనా అర్జెంట్ బ్లౌజ్ కావాలి అని అంటే డే నైట్ అలాంటిది ఏం చూసుకోకుండా మేము స్టిచ్ చేస్తాం కదండి. అలా మీరు కూడా కొంచెం అర్థం చేసుకొని అలా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ పే చేస్తాం ఇలాంటివి అనకుండా ఎప్పటి డబ్బులు అప్పుడు ఇచ్చేసి తీసుకెళ్ళండి. ఓకే అండి. టైలర్స్ మీరు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి, మీరు ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఫేస్ చేస్తున్నారా అని. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి ఫ్రెండ్స్, బాయ్.